నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో మనం చూసుకుంటే వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు, పబ్లిక్ అథారిటీ ఫర్ ఇండస్ట్రీ మరియు కువైట్ మున్సిపాలిటీ అధికారుల సహకారంతో రెండు రోజుల నుంచి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. భద్రత మరియు అగ్ని నిరోధక నిబంధనలకు అనుగుణంగా భవనాలు మరియు అలాగే అక్కడ ఉన్న షాపులనైతే అధికారులు తనిఖీలు చేయడం జరిగింది. ఈ యొక్క తనిఖీల ఫలితంగా నూట ఆరు షాపులను మూసివేశామని చెప్పేసి, అలాగే అక్కడ నిబంధనలను ఈ యొక్క షాపులు ఉల్లంఘించాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అగ్నిమాపక శాఖ భద్రతా అవసరాలను తీర్చడంలో విఫలమైన నూట డెబ్బై నాలుగు షాపులకు, ఇతర సంస్థలకు నోటీసులు జారీ చేయబడ్డాయి. సోమవారం ఆగస్టు ఇరవై ఐదవ తేదీన నిర్వహించిన తనిఖీలలో తొంభై నాలుగు నోటీసులు జారీ చేశామని చెప్పి, యాభై ఏడు సంస్థలు మరియు షాపులను మూసివేశామని చెప్పి రెండు హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ చేసిన తనిఖీలలో నలభై తొమ్మిది షాపులు మరియు సంస్థలను మూసివేస్తే డెబ్బై నాలుగు నోటీసులు జారీ చేశామని చెప్పేసి, అలాగే దుకాణాలు మరియు సంస్థలకు నాలుగు హెచ్చరికలు జారీ చేయబడ్డాయని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అగ్నిమాపకకు సంబంధించిన భద్రతా చర్యలు తీసుకుంటూ ఉన్నారా లేదా అని చెప్పేసి తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్లలో కూడా, ప్రవాసులు ఉండే అపార్ట్మెంట్లలో కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ మనం చూసుకుంటే మంగాఫ్ ఘటన ఏదైతే ఉందో నలభై తొమ్మిది మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వీళ్ళు నిజంగా భద్రతా ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.